లంక గ్రామాల్లో వరద బాధితులకు దుస్తుల పంపిణీ సిఐటియు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో. భట్టిప్రోలు సిఐటియు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో వరద బాధితులకు నిత్యావసర వస్తువుల పంపిణీ. భట్టిప్రోలు మండలం పెసర్లంక గ్రామం వరద బాధితులకు దుప్పట్లు, లుంగీలు, టవల్స్ పంపిణీ. పోరాటాల్లో ముందుండే సిఐటియు వరద బాధితులకు జరిగిన అపార నష్టాన్ని పూడ్చడానికి ప్రభుత్వం అన్ని విధాలుగా ముందుకు రావాలని సిఐటియు రాష్ట్ర కార్యదర్శులు కె ధనలక్ష్మి, కె ఉమామహేశ్వరరావు, ఆర్వి నరసింహారావులు పిలుపునిచ్చారు.
అమ్మా, అందరికీ నమస్కారం. ధనలక్ష్మి గారు చెప్పిన విషయమే మళ్ళీ, అంటే మీరు చాలాసేపు నుంచి ఉన్నాం.
భవన నిర్మాణ కార్మికులందరూ ఇటు రండి.
విజయవాడలో బయలుదేరినప్పటి నుంచి ఫోన్లు వస్తూ ఉన్నాయి.
మీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వాళ్ళంతా భవన నిర్మాణం వాళ్ళు ఎక్కువ మంది.
వాస్తవంగా మీకు ఇతర పనులు కూడా ఉన్నమాట వాస్తవం. కానీ ధనలక్ష్మి గారు చెప్పినట్టు చేయగలిగిన మేరకు మీ అవసరాలన్నీ తీర్చే పరిస్థితి లేదు, కానీ చేయగలిగిన మేరకు.
ఈ వరద బాధితులు ఎవరైతే ఉండారో వీళ్ళందరికీ కూడా సిఐటి రాష్ట్ర కేంద్రం నుంచి ఏ మేరకు సహాయం చేయగలిగితే ఆ మేరకు చేయాలనే దాంతో కొంత నిత్యావసర సరుకులకు సంబంధించినటువంటిది కొంత ఒక కిట్టు తీసుకొచ్చాము. మేము మీకున్నటువంటి అవసరాలన్నీ తీర్చగలిగే పరిస్థితి లేదు. వాస్తవానికి ప్రజలందరికీ పంచాలి, అందరూ కష్టాల్లో ఉండారు. కానీ అందరికీ ఇవ్వగలిగినంత ఫండ్స్ కూడా మొబిలైజ్ అయినటువంటి పరిస్థితి లేదు. అందుకని వచ్చిన వరకు మన సంఘాల్లో ఉన్న వాళ్ళకైనా మనం కొద్ది మేరకన్నా ఇవ్వాలి అనే దాంతో ఒక చిన్న కిట్టు తయారు చేసాం. మన రేపల్లిలో, కొల్లూరులో దాన్ని పంపకాలు చేసే పని చేశాము. ఇక్కడ మన వాళ్ళు రావడానికి ఈరోజు ప్రోగ్రాం పెట్టారు. అందుకని ఈరోజు దీన్ని పంపకాలు చేయడం, మా దగ్గరకి స్టేట్ సెంటర్ నుంచి కిట్టు తయారు చేసాము. అవి కాకుండా వేరే వేరే స్పాన్సర్ చేసిన వాళ్ళు ఉండరు. అందుకని అవి కూడా మీకు ఈరోజు పంపిణీ చేయటం కోసం వచ్చాం. మన యూనియను నుంచి, సిఐటి యూనియన్ నుంచి రాష్ట్ర కేంద్రంగా మీకు ఇస్తున్నటువంటి ఒక చిన్న ఒక పూట భోజనం పెట్టడానికన్నా మనం వాళ్ళకి ఏమన్నా ఇవ్వగలిగితే చెయ్యాలి అనేది రాష్ట్ర కమిటీగా మేము అనుకున్నాం. అందుకని రాష్ట్ర కేంద్రం నుంచి అన్ని సంఘాల నుంచి కలెక్ట్ చేసినటువంటి అమౌంట్ని వరద బాధితులందరికి కూడా సమంగా చేసి ఆ రకంగా ఇచ్చే పని చేస్తున్నాం. అందుకని మీకు కావాల్సినటువంటి అవసరాలన్నీ తీర్చగలిగేటటువంటి పరిస్థితి లేదా నెలల తరబడి మీ అవసరాలకు వచ్చేటటువంటివో కావు. మేము ఒక పూట భోజనం మీ అందరికీ పెడుతున్నాం అనుకొని తీసుకొచ్చాం వీటిని. ఆ రకంగానే మీరు భావించాలని కోరుతున్నాను.